ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడలోని రవీంద్ర భారతి స్కూల్లో సైన్స్ ఫేర్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము చీఫ్ గెస్ట్గా రావడం, అలాగే డాక్టర్ డాక్టర్ గారు అతి తక్కువ కాలంలోనే గుడివాడలో షుగర్లో ఒక మంచి పేరు తెచ్చుకొని చిన్న వయసులోనే ఆయన ఒక సర్వీస్ మోటింగ్గా ఈ గుడివాడలో ప్రత్యేకించి డయాబెటీస్కు మన డాక్టర్లు ఎవరు లేరు. అటువంటి పరిస్థితుల్లో గుడివాడలో ఒక మంచి డాక్టర్గా పేరుంది. మరి ఆయన టైం ఆయన హాస్పిటల్కి వెళ్తే విపరీతంగా ఓపిక ఉంటుంది. దాన్ని కూడా పక్కన పెట్టి ఒక్కసారి మీ పబ్లిక్ చూద్దామని చెప్పేసి ఆయన అడ్వైజ్ చేయడానికి స్కూల్ రావడం, అలాగే డీన్ గారికి, అలాగే ప్రిన్సిపల్ రాధికా మేడం గారికి, మీ స్టాఫ్, ప్రత్యేకించి ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్లో ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి నేను రాగానే నేను ఊహించలా చిన్న పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా అసలు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే ఒకరి మించి ఒకరు ఈ వయసులో అంత నవీన కమాండింగ్గా అది చెప్పడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా, బెరుకు లేకుండా, అంతా చిన్న వయసే, fifth class, sixth class, seventh class చిన్న పిల్లలే, అంత గొప్ప వాళ్ళ టాలెంట్ని తీసిన ముందు ఉపాధ్యాయులందరికీ, అలాగే ప్రిన్సిపల్ రాధిక గారు, ప్రియాంక మేడం గారికి, మేడం గారు గతంలో నాకు తెలుసు, నారాయణ స్కూల్లో కూడా చేశారు. చాలా గొప్పగా ఆవిడ ఆ స్కూల్ డెవలప్ అవడానికి కూడా గుడివాడలో ప్రధానమైన కారణం ప్రియాంక మేడం గారే. నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇవాళ ఈ ఈ స్కూల్ను మరి ఇట్లా నడుపుతుందంటే నిజంగా ఒక లేడీ అయినప్పటికీ ఒక కమిట్మెంట్తో ఇంతమంది పిల్లలను ముందుకు తీసుకెళ్తూ, ఈ గుడివాడలో మనకు తెలుసు ఎంత కాంపిటేటివ్ ఉంటుంది ఎడ్యుకేషన్. మాట్లాడితే government school, Visvabharati school, corporate స్కూళ్ళు, డబ్బుకు ప్రాధాన్యత.
చీఫ్ గెస్ట్ మన నారాయణ రెడ్డి గారికి ఆ, చాలా thanks చెప్తున్నాను. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్, ఈ సైన్స్ ఫేర్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యాక చాలా హ్యాపీగా అనిపించింది. ఆ, ఇలా స్కూల్కి అటెండ్ అవ్వడం, పిల్లల క్రియేటివిటీని చూడటం చాలా ఇట్స్ చాలా చాలా బాగా చేశారు అనిపించింది. పిల్లలు, they are very creative in lot of aspects. కొన్ని కొంతమంది పిల్లలు అయితే they are very confident about what they are saying. ఈ ఏజ్లో ఇంత నేర్చుకున్నారా అన్న ఒక చిన్న అనుమానం వచ్చింది. మేము ఇంత నేర్చుకున్నామా మా చిన్న వయసులో ఉన్నప్పుడు అన్న సందేహం కూడా కలిగింది. అండ్ ఇంకా క్రియేటివిటీ ఇంకా ఇంక్రీజ్ చేయొచ్చు పిల్లల్లో. And we can go for, అంటే డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా ఎన్హాన్స్ చేస్తే ఇంకా పిల్లలు చాలా క్రియేటివ్ అవుతారు వీళ్ళు అన్న పర్సనల్ ఒపీనియన్ అనిపించింది. అండ్ ఇటువంటి ప్రాజెక్ట్స్ ఇంకెన్నో చేయాలి. ప్రాబ్లీ అన్ని స్కూల్స్ ఇన్వాల్వ్ చేసి ప్రాబ్లీ ఒక సైన్స్ ఫేర్ కాంపిటీషన్ కానీ కాంటెస్ట్ కానీ ఇటువంటివి కూడా చేస్తే ఎవరన్నా బాగుంటుంది అనేది నా personal opinion. And once again నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా thank you, అభినందనలు తెలుపుతున్నాను. Thank you madam.
నమస్కారం అండి. ఈరోజు రవీంద్ర భారతి స్కూల్స్ గుడివాడ ఆధ్వర్యంలో సైన్స్ ఎక్స్పో కార్యక్రమం ఈ స్కూల్లో ఘనంగా జరగటం జ- ఆ, జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా నారాయణ రెడ్డి గారు, డాక్టర్ గారు అటెండ్ అవ్వటం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్టూడెంట్స్లో నా- నారాయణ రెడ్డి గారు చెప్పినట్లుగా మేము ర్యాంకుల వెంబట పరిగెత్తుతూ బైహార్ట్ మెథడ్స్లో మార్క్స్ కోసం పిల్లల్ని ప్రెషర్ చేసి ప్రెషర్ కుక్కర్ ఎడ్యుకేషన్కి అగైనెస్ట్గా కొంత అప్లికేషన్ మెథడ్స్లో ఎడ్యుకేషన్ నేర్పించి పిల్లల మార్క్స్, ర్యాంకులు మాత్రమే కాకుండా వాళ్ళ టాలెంట్ని అప్గ్రేడ్ చేసామా లేదా, వాళ్ళకున్న నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసామా లేదా, ఆ టాలెంట్ అప్గ్రేడేషన్ అనేది మేము మెజర్గా తీసుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు సబ్జెక్ట్లో ఏదైతే నేర్చుకున్నారో దానికి అప్లికేషన్ మెథడ్స్లో, అప్లికేషన్ అంటే బైహార్ట్ మెథడ్ కాకుండా దాన్ని రియల్ లైఫ్లో ఎలా అప్లై చేయొచ్చు అనే మెథడ్లో ఈ సైన్స్ ఎక్స్పో కార్యక్రమం అనేది జ- చేయడం జరిగింది. నియర్లీ రెండు వందల ప్రాజెక్టులు మా స్టూడెంట్స్ అందరూ చేశారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. నియర్లీ రెండు వందల ప్రాజెక్టుల దాకా స్టూడెంట్స్ చేశారు. దాంట్లో చాలా వరకు వర్కింగ్ మోడల్స్ అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఇలాంటి సైన్స్ ఎక్స్పో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల బైహార్ట్ మెథడ్కు దూరంగా అప్లికేషన్ మెథడ్స్ లో నాలెడ్జ్ అనేది స్టూడెంట్స్ కి నేర్పించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
పేరెంట్స్ కూడా ఆ, ఎక్కువ మంది అటెండ్ అయ్యి దీన్ని ఆ, ఆశీర్వదించారు. Thank you అండి.
నమస్కారం అండి. రవీంద్ర భారతి స్కూల్లో సైన్స్ ఎక్స్పో అనేది ప్రోగ్రామ్ చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా ఆ, నారాయణ రెడ్డి గారు, డాక్టర్ రాజయ్య గారు, డీన్ శ్రీకాంత్ గారు అందరూ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ సైన్స్ ఎక్స్పోలో పిల్లలందరూ రకరకాల ప్రాజెక్ట్స్ అయితే ప్రదర్శన జరిపిస్తున్నారు. వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్ తో చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ప్రాజెక్ట్స్ అయితే ఇందులో డిస్ప్లే చేశాము. ప్రెజెంట్స్ పేరెంట్స్ కూడా విజిటింగ్ అనేది వస్తున్నారు, చూస్తున్నారు. సో పిల్లల్లో ఒక సృజనాత్మకతను ఇంప్రూవ్ చేయడానికి, నెక్స్ట్ వాళ్ళల్లో ఉన్న I mean explanation part అనేది కానీ, క్రియేటివిటీని కానీ బయటకు తీయడం కోసం ఇలాంటి సైన్స్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము. మా రవీంద్ర భారతి స్కూల్లో ర్యాంకుల కోసం కాకుండా డీన్ సార్
మీ అందరికీ తెలుసు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తారు, సార్ విశ్వభారతి సీట్ ఇప్పించండి, గౌతమ్ స్కూల్ ఇప్పించండి. మనకు తెలుసు, ఆ ఉన్న పది మందిలో పదిహేను మందిలో ఒక ఇరవై మందిలో టాలెంట్ ఉన్న పిల్లల్ని వాళ్ళు రుద్దేసి వాళ్ళు టాప్ మార్కులు తీసుకొచ్చేసి మరి ఇది వీళ్ళు మాకు మార్కులు చేసి చూపించుకుంటూ ఉంటారు. ప్రతిభ ఎక్కడున్నా ప్రతిభే, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ప్రతిభే, రవీంద్ర భారతిలో చదివిన వాళ్ళ ప్రతిభ ఎక్కడికి పోదు, నారాయణ స్కూల్లో చదివిన వాళ్ళ ప్రతిభ ఎక్కడికి పోదు, గౌతమ్ స్కూల్లో చదివిన ఎక్కడికి పోదు, విశ్వభారతిలో చదివిన కూడా ప్రతిభ అనేది ఎక్కడైనా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా డబ్బు కోసం చూసుకోకుండా మనకు అందుబాటులో మంచి విద్య ఉంది, ఎక్కడ కాన్సన్ట్రేషన్ ఉంది. ఇప్పుడు ఈ పిల్లలు చూసాము, నాకు చాలా హ్యాపీ. నేను చాలా స్కూల్కి వెళ్తూ ఉంటా, పిల్లల ఫంక్షన్ కూడా వెళ్తూ ఉంటా. ఈ పిల్లలందరూ కూడా డిసిప్లిన్గా వాళ్ళకి ఇచ్చిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని మీద ఫుల్ కమాండింగ్తో దాని మీద నేర్చుకునే వాళ్ళు ఈ వయసులోనే ఇంత టాలెంట్గా ఉన్నారంటే నిజంగా ప్రియాంక మేడం గారికి, మీ స్టాఫ్ అందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా మీ స్కూల్ మంచి టాప్ పొజిషన్లోకి రావాలని చెప్పేసి, ఫీజులు కూడా సామాన్యునికి అందుబాటులో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేడం గారిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు కూడా మరోసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. జై హింద్.
రవీంద్ర భారతి స్కూల్లో సైన్స్ ఎక్స్పో అనేది ప్రోగ్రామ్ చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా ఆ, నారాయణ రెడ్డి గారు, డాక్టర్ రాజయ్య గారు, డీన్ శ్రీకాంత్ గారు అందరూ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ సైన్స్ ఎక్స్పోలో పిల్లలందరూ రకరకాల ప్రాజెక్ట్స్ అయితే ప్రదర్శన జరిపిస్తున్నారు. వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్ తో చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ప్రాజెక్ట్స్ అయితే ఇందులో డిస్ప్లే చేశాము. ప్రెజెంట్స్ పేరెంట్స్ కూడా విజిటింగ్ అనేది వస్తున్నారు, చూస్తున్నారు. సో పిల్లల్లో ఒక సృజనాత్మకతను ఇంప్రూవ్ చేయడానికి, నెక్స్ట్ వాళ్ళల్లో ఉన్న I mean explanation part అనేది కానీ, క్రియేటివిటీని కానీ బయటకు తీయడం కోసం ఇలాంటి సైన్స్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము. మా రవీంద్ర భారతి స్కూల్లో ర్యాంకుల కోసం కాకుండా డీన్ సార్ చెప్పినట్టు, నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు పిల్లలకి పాఠం యొక్క విశిష్టత, నెక్స్ట్ దానిలోని భావం అర్థమయ్యేలాగా ముందు పాఠం పాఠ్యబోధన అనేది జరుగుతుంది. సో పిల్లల్లో ర్యాంకుల కోసం పాకులాడడం కాకుండా వాళ్ళల్లో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేస్తూ, వాళ్ళల్లో ఉన్న స్కిల్స్ అన్ని బయటకు తీస్తూ వాళ్ళకి పాఠ్యబోధన అనేది జరుగుతుంది. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటాము. పిల్లల పార్టిసిపేషన్, పేరెంట్స్ సపోర్ట్ కూడా మాకు చాలా బాగా ఉంది. సో ఇలానే ప్రోగ్రామ్స్ అన్ని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అతిథులందరికీ కూడా స్పెషల్గా thanks చెప్తున్నాను. Thank you sir, thank you.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.